కరెక్ట్గా రోడ్డు మధ్యలో చూసుకుని అయిపోద్ది. దీన్ని బాగు చేయించడం రెండు రోజులు కూడా కాలేదు, ఇంట్లోనే వచ్చింది నీకు డర్టీ ఫెలో. ముందు ఆ మెకానిక్ అని మార్చాలి.
రేయ్ నువ్వు వెళ్ళరా.
Sir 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 please sir sir కొంచెం హెల్ప్ చేయండి sir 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 please sir sir please help చేయండి sir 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 help చేయండి సార్ సార్.
సార్ మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, ప్లీజ్ కాపాడండి సార్.
నో,
ఎవడ్రా నువ్వు?
పెళ్లి విలువ తెలిసినోన్రా.
బయట తప్పుదేరా, నువ్వు వెళ్ళరా.
అవునరా, నువ్వు ఆగరా.
ఏరా
కళ్ళజోడు కొంచెం కాస్ట్లీరా, ఈ మధ్యన కొన్నా. నువ్వు పట్టుకో. ఇప్పుడు రారా. రేయ్, నీకు పెళ్ళైందా?
చిచ్చి, అలాంటి గలీజ్ పని నేను చేయను.
పెళ్ళి గలీజ్ పని అంటావేంట్రా? రా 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 అన్న ఒకసారి ఇవ్వండి. పెళ్లి గలీజ్ పని ఏంట్రా? పెళ్లి గలీజ్ పని. నీకు పెళ్ళైందారా? పెళ్ళైందారా? చెప్పరా చెప్పరా.
అయ్యింద్రా.
మరి నీ పెళ్ళం పేరేంటో చెప్పరా.
లావణ్య తిరుపతి.
లావణ్య
తిరుపతి తిరుపతి.
లావణ్య తిరుపతి, కాజల్ కాకినాడ, అదితిరావు హైదరాబాద్. ఏం కాదురా నీకు? ఎలా రా?
ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్, వాడు లవ్ మ్యారేజ్.
మరి వాళ్ళు ఎందుకు ఆపుతున్నారా?
సారీ అన్నా, తప్పే.
తప్పు కదా. మరెళ్ళు బయలుదేరెళ్ళు.
ఏ రండ్రా. అన్నా, ఇంటికి నీకు పెళ్ళయిందా?
జరగబోతోంది. మీరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి.
సార్ మీ స్కూటర్ అక్కడ ఉంది.
ఎరా తెలుసు ఆయన. పెళ్లి కల వచ్చేసింది చిరు, పల్లకిలో తెచ్చేస్తారు నన్ను. ఏం బాబాయ్ ఇద్దరు బయట ఉన్నారు?
ఏమైంది బాబాయ్?
మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడు.
దేవుడా? ఏమైంది నాన్న?
సారీరా, ఇలా అవుతుంది అనుకోలేదు.
అందరూ బాగానే ఉన్నారు కదా, ఏమైంది? మిమ్మల్ని అడుగుతున్నా, ఏమైంది?
నిన్న రైల్వే స్టేషన్కి వెళ్ళాం కదా.
వెళ్తే
ఆ అమ్మాయిని చూశాం కదా.
చూస్తే
ఆ అమ్మాయి
ఆ అమ్మాయి కూడా నచ్చలేదా? ఆ అమ్మాయి కూడా నచ్చలేదా? ఆ అమ్మాయి కూడా నచ్చలేదా?
ఆ అమ్మాయికి నువ్వు నచ్చలేదంట.
అది అది ఆ బుచ్చి పిచ్చి ఇద్దరు రిజెక్ట్ చేశారు.
ఏ
లేదు, చెప్పవే.
రేయ్, నువ్వు నిన్న ప్రతి దానికి ఓవర్ అవర్స్ పడిపోయావు కదా. నీ అతి ఉత్సాహం చూసి వాళ్ళు ఏదో నీలో చెప్పుకోలేని ప్రాబ్లం ఉండుంటుందని నో అన్నారు.
రే చిరు,
అంటే మనం రిజెక్ట్ చేసే స్టేజ్ నుంచి వాళ్ళు రిజెక్ట్ చేసే స్టేజ్కి తీసుకొచ్చారనమాట. సూపర్. ఇంకా నాకు పెళ్లి కాదు, ఫిక్స్.
రే
ఓకే బా, నేను అక్కడికి వెళ్తాను. ఎక్కడికి? Himalayas. Okay, thank you so much. Love you all. Be happy with your husband.
Chiru, Chiru, ఈ చిరు.
చివరికి మనల్ని రిజెక్ట్ చేసే స్టేజ్కి తీసుకొచ్చారు. ఏంటి సూర్య అది? ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా ఆదిత్య హృదయం చదువుతున్నానా లేదా? ఇంతేనా నువ్వు నా హృదయాన్ని అర్థం చేసుకుంది? ఎలా ఉందంటే, నా ముందున్న బండి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసి రైట్ సైడ్ హ్యాండ్ చూపించి రివర్స్లో నా మీదకి వస్తే ఎలా ఉంటుంది, అలా ఉంది నా బతుకు. అరే నేనేను ఉప్మాలో జీడిపప్పు రాలేదని బాధపడుతున్నానా? ముప్పై ఐదు వచ్చినాయి, ఇంకా పెళ్లి కాలేదు. ఆ మాత్రం కూడా అర్థం కాదు మా ఇంట్లో ఆడాళ్ళకి. ఛ, మన ఫన్నీ గారు చెప్పినట్టు అందరినీ కాదని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాల్సింది. అయినా ఇంట్లో వాళ్ళు కాదని ఎలా చేసుకుంటావు చెప్పు? ఇలా నన్ను ఎవరన్నా చూస్తే నాకు పిచ్చి అనుకుంటారేమో సూర్య.
హలో,
చూసావా, నువ్వు కూడా ఆకాశం నుంచి హలో చెప్తున్నట్టు అనిపిస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ.
ఎక్కడమ్మా?
హాయ్ అండి.
హాయ్, మీరు?
ఆ రోజు నైట్ వర్షం ఆటోలో హెల్ప్ చేశారు కదా.
మీరా? సారీ.
It's okay. Aadya.
Chiru.
ఏం చేస్తున్నారు?
ఏం లేదండి, ఒక చిన్న కళ్యాణ మండపం ఉంది, అది నడుపుకుంటూ ఉంటాను.
అది కాదండి, ఇక్కడేం చేస్తున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు?
ఓహో అదా, సూర్యుడితో అండి. ఏం లేదండి, ఈ మధ్య మన బాధని చెప్పుకుంటుంటే వినేటప్పుడు బాగానే వింటున్నారండి, కానీ పక్కిళ్ళు మోసేస్తున్నారు. అందుకే మనుషులతో కాకుండా ఆ చెట్టుతోనో నీటితోనో సూర్యుడితోనో గాలితోనో మనసులో ఉన్న చెప్పుకుంటానండి, దాంతో లోపల ఉన్న బరువు తగ్గి తేలిగ్గా అనిపిస్తుంది.
ఆహా. ఆ. ఇందాక మీ మాటలు విన్నాను. మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్కీ అండి.
ఆ ముందు ఎవరో ఒకరు నన్ను చేసుకునేవండి, నేను లక్కీ అవుతాను. ఆ అమ్మాయి లక్కీ కాదు, తర్వాత చూద్దాం.
సరే అండి, నేను బయలుదేరుతాను. బాయ్. మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్కీ అండి.
లక్కీయా? ఏంటి అమ్మాయి ఎలా గుర్తొస్తుంది? చిరు. ఒరే ఫణి, టైటానిక్ సినిమా చూస్తున్నప్పుడు కాకుండా నైట్ ఇంటికెళ్ళాక జాక్ గాడు చచ్చిపోకుండా బతుకుంటే బాగుండని తెగేడ్చాం గుర్తుందా? సేమ్ యాస్టీజ్ రా. ఆ అమ్మాయి చూసినప్పుడు ఏమనిపించలేదు, కానీ ఇంటికి వెళ్ళాక నైట్ అంతా తెలియనదో ఫీలింగ్ రా. రాత్రంతా నిద్ర కూడా సరిగ్గా పట్టలేదురా. ఛే. నాకు విషయం అర్థమైందిరా ఫణి, ఈ లవ్ అనేది లెఫ్ట్ సైడ్ హార్ట్లోనూ రైట్ సైడ్ లంగ్స్లోనూ ఉండదు, సెంటర్లో ఉంటుంది. ఇక్కడ ఓ అలా ఆ అమ్మాయి గుర్తొచ్చినప్పుడల్లా ఆ సముద్రాన్ని అలా దాటి ఫట్ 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 అని వస్తూ పోతున్నట్టు అనిపించిందిరా.
ఎగ్జాక్ట్లీ సేమ్ ఫీలింగ్ రా నాకు కూడా.
వైరా?
మలబార్ హౌస్ అని కొత్త బ్రాండ్ రా. హాఫ్ తాగేసి తినకుండా పడుకున్నా. ఫ్యాట్ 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 అని వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటా. కిందికి వెళ్ళి పోవట్లేదు, పైకి రావట్లేదు.
రే సీరియస్గా చెప్తున్నా కదా రే, నేను మీ అమ్మతోడేరా.
ప్రామిస్ రా, అమ్మతో అమ్మతో ఖచ్చితంగా lady driver five hundred rupees బెటరా. చూసావా, బండి ఆపకుండా ఎట్లా లేపేశాను. లేడీస్ are ladies రా.
అదే అలా.
హాయ్, ఇదేనా మీ మండపం?
ఆ,
ఆ, కీర్తన.
వీడు ఎవడో.
చచ్చిపోకు. ఫనీ ఫనీ.
సారీ, టీ కాఫీ అని తీసుకుంటా. ఆగండి మీరు.
No no no, it's ఓకే.
ఆ, రే కృష్ణ,
ఏ పని మీద వచ్చారండి?
కళ్యాణ మండపానికి ఏ పని మీద వస్తాం? కళ్యాణానికి వచ్చాం.
ప్లీజ్ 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 కమ్, రండి. ఇదేనండి శ్రీ పద్మావతి కళ్యాణ మండపం. ఇదే మెయిన్ ఎంట్రన్స్.
అరే
లోపలికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోగానే ఫస్ట్ Room పెళ్లి కూతురు.
Okay okay.
పెళ్ళి ఎవరికో కాదు, నీ అలకే. మండపం బుక్ చేసుకోవడానికి వచ్చారు. బాధపడకరా ప్లీజ్.
ఎక్స్క్యూజ్ మీ, లోపలికి వెళ్ళి చూడొచ్చా?
ఎవరు సారీ.
ప్లీజ్ ప్లీజ్ చూడండి.
సరే అండి,
రే చెప్తారా, రైల్వే స్టేషన్లో అంతంత మాత్రం ఉన్న అమ్మాయి మనల్ని రిజెక్ట్ చేసిందిరా.
మనల్ని
తను ఆల్మోస్ట్ దేవత. మనం ట్రై చేసి తను రిజెక్ట్ చేయటం కంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతేనే బెటర్. వదిలేసి ఇవాళ ప్రశాంతంగా పడుకుంటాను.
అంతేలే, ఆమె కూడా బెటర్.
ఆ, ఆ, ఇదేనండి మెయిన్ హాల్.
మెయిన్ హాల్
ఇక్కడ వంద నుంచి ఆ, నూట యాభై వరకు కూర్చోవచ్చు.
నూట యాభై వరకు
అది మండపం అండి. ఆ, డెకరేషన్ అవి మీరు చేయించుకున్న ఓకే, మమ్మల్ని చేయమన్నా నో ప్రాబ్లం.
మేం చేస్తే డిస్కౌంట్ అండి.
బాగుంది.
సెంటిమెంట్ పరంగా చూస్తే ఇక్కడ జరిగిన పెళ్ళిళ్ళన్నీ సూపర్ సక్సెస్ మేడం.
ఓ, మీ పెళ్ళి ఇక్కడే జరిగిందా?
కాదండి, పద.
పదండి. డైనింగ్ హాల్ ఫుడ్ విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వకూడదండి.
నో నో ఛాన్స్. కొంచెం పక్క జరగమ్మా, ఎందుకంటే మనం ఎంత చేసినా కూరలో ఎంతో ఉప్పు తగ్గితే ఊరు వెళ్ళేంత వరకు మాట్లాడతారు కదా మేడం, అందుకని.
అవునవునవును.
రండి రండి.
కమ్ మేడం కమ్, కూర్చోండి మేడం.
సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ చెప్తే
అని నాకెందుకండి చెప్తున్నారు? పెళ్ళి తనకి.
ఆ? మ్మ్.
మీరు అంటే శారీ కట్టుకున్నారు కదా, పెళ్ళి మీకే ఉంటుంది అనుకున్నాను మేడం, సారీ.
సారీ, మీ పేరెంట్స్ ఒకసారి వచ్చి కలిస్తే ఆ డీటెయిల్స్ అన్నీ నేను వాళ్ళతో మాట్లాడుకుంటా.
వాళ్ళ ఇంట్లో ఎవరికి ఈ పెళ్ళి ఇష్టం లేదు, సో ఎవరు రారు.
ఓ
మీరేం వరి అవ్వకండి, మా వాడు స్త్రీ పక్షపాతి, అన్ని వాడే చూసుకుంటాడు.
Can I have a number?
ఆ?
నంబర్ ఇమ్మని.
ఆ, తీసుకోండి తీసుకోండి.